మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. 2025 ఫిబ్రవరి 27వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయం 12వ వచనము. నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆది అందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. దేవుని వాక్యమే వాగ్దానము. వాక్యం దేవుని యొక్క వాక్కు. ఆయన వాక్శక్తి మనకు ఎంతో వెలుగు చూపేది. ఆ వాక్యం మనకు సాంత్వన చేకూర్చేది, ధైర్యం ఇస్తుంది, బలము చేకూరుస్తుంది. దేవుని మాట అయిన ఆ వాక్కు కోసము విశ్వాసులుగా మనం ఎంతో ఆరాటపడుతూ ఉంటాము. మనకు కావలసిన వాక్యము రావాలని మన మదిలో ఎంతో ఆసక్తిగా మంచి వాక్యం వస్తే బాగుండునని ఎదురు చూస్తూ ఉంటాము. అయితే అన్ని వాక్యములు మంచివే, కానీ ఆ రోజుకు ఉన్న పరిస్థితుల రీత్యా దేవుడు తన వాక్యం ద్వారా లేవనెత్తుతారని, జవాబు ఇస్తారని, అలా వస్తే బాగుంటుంది అని ఎదురు చూస్తూ ఉంటాము. మన హృదయాంతరంగంలో ఎరిగిన దేవుడు కూడా సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నట్లు మనకు కావలసిన వాక్యమే అందిస్తారు. ఆ వాక్య వాగ్దానంని మనం ఆధారం చేసుకునే విధముగా మనతో మాట్లాడుతాడు. అట్టి వాగ్దానం ద్వారా మనం ఎంతో సంతోషభరితులమవుతాము, దేవునిని ఘనపరుస్తాము. నేను నీకు ఇచ్చిన వాక్యము నెరవేర్చుతానని, దానిని నీకు వాగ్దానంగా సఫలం చేయ ఆతృత పడుచున్నానని దేవుడే నేరుగా మాట్లాడుతున్నాడు. అందుకే మనకు ఇచ్చిన వాక్య వాగ్దానములను పట్టుకుని దేవుని సన్నిధిలో ప్రార్థించుచు విశ్వాసంలో కొనసాగితే తప్పక పరలోక ధననిధిని తెరిచి వాగ్దానము నెరవేర్చువాడై ఉన్నాడు. కావున ఈ వాగ్దాన ఫలములను పొందగల దృఢమైన విశ్వాసములో కొనసాగగల ధన్యమైన జీవితమును దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
వాగ్దానములు చూడుడి, దేవుని గ్రంథ వాగ్దానములు చూడుడి. వాగ్దానములే జరుగ వలసిన కార్యంబుల్ వాగ్దానములు నమ్ముడి. ఈ రీతిగా ప్రభువున్ సన్మానించుడి. ఈ రీతిగా ప్రభువున్ సన్మానించుడి.
బహుగా ప్రార్థన చేయుడి, ఇక మీదట బహుగా ప్రార్థన చేయుడి. బహుగా ప్రార్థన చేసి బలము సంపాదించి మహిలో కీడును గెలువుడి. దేవునికెప్పుడు మహిమ కలుగానీయుడి. దేవునికెప్పుడు మహిమ కలుగానీయుడి. బహుగా ప్రార్థన చేయుడి, ఇక మీదట బహుగా ప్రార్థన చేయుడి.
అందరికీ మరనాత.